పిఠాపురంలో జనసేన ఇన్ఛార్జికు మూడిందా? కావాలనే 5 సభ్యుల కమిటీ ఆయన్ను సైడ్ చేసిందా? ఇన్నాళ్లు సొంత పార్టీ నేతలను ఇన్ఛార్జ్ పట్టించుకోకపోవడంతో పవన్ కీలక నిర్ణయం తీసుకున్నారా? త్వరలోనే పిఠాపురం జనసేనకు కొత్త ఇన్ఛార్జ్ రాబోతున్నారా? పిఠాపురం జనసేనలో ఏం జరుగుతోంది? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు తొలి విజయాన్ని అందించిన గడ్డ పిఠాపురం. టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మను కాదని పవన్ కళ్యాణ్ పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు. కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఉప ముఖ్యమంత్రిగా, పార్టీ అధినేతగా, సినీ హీరోగా ఇన్ని పాత్రలలో పనిచేస్తున్న ఆయనకు ఇతర మంత్రులు, ఎమ్మెల్యేల తరహాలో నిత్యం నియోజకవర్గంలో ఉండడం సాధ్యం కాదు. దీంతో తన సోదరుడు నాగబాబుకు సన్నిహితుడైన తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గానికి చెందిన కాపు సామాజిక వర్గ నేత మర్రెడ్డి శ్రీనివాసరావును పిఠాపురం ఇన్ఛార్జిగా నియమించారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయనకు చెప్పాలి. దాంతో ఆయన డిప్యూటీ సీఎం పవన్ కు చేరవేసేవారు. జిల్లా స్థాయిలో ఆయనే అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చేవారు. అయితే మర్రెడ్డిపై జనసేన పాత కాపులంతా ఆగ్రహంతో ఉన్నారు. ఆయన విభజించి పాలించు శైలితో వ్యవహరిస్తున్నారని ఆది నుంచి ఆయనపై ఆరోపణలున్నాయి. ఇక గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటించారు. అంతకుముందు పిఠాపురం నుంచి చాలా మంది జన సైనికులు టికెట్ కోసం ప్రయత్నించారు. పార్టీని బలపరిచేందుకు కోట్ల రూపాయల సొంత నిధులను ఖర్చు చేశారు. వారందరూ మర్రెడ్డి రాకతో కనుమరుగైపోయారు. డాక్టర్ పిల్లా శ్రీధర్, కడారి తమ్మయ్య నాయుడు, వెన్న చక్రధర్రావు వంటి నేతలను మర్రెడ్డి పక్కన పెట్టేశారు. తనకంటూ ఓ గ్రూపును తయారు చేసుకున్నారు. దీంతో వీర మహిళలు కూడా ఆయనపై బహిరంగంగానే ఆరోపణలు చేశారు. అయినప్పటికీ పవన్ పట్టించుకోలేదు. తాను నియమించిన ఇన్ఛార్జ్ మాటే వినాలని చెప్పారు. అయితే రాను రాను ఆయన వ్యవహార శైలికి పార్టీలో నెగిటివ్ టాక్ ఎక్కువైంది. ఇష్టానుసారంగా పనులు చేస్తున్నాడని ఆరోపణలు వెల్లువెత్తాయి. నిజానికి పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మతో జనసేనకు అస్సలు పడడం లేదు. జనసేన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తో సైతం పాజిటివ్ వైబ్ లేదు. కొత్తగా పార్టీలో చేరిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుతోనూ అంతంత మాత్రంగానే సంబంధాలున్నాయి. ప్రతి నిత్యం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనపై ఆరోపణలే ఇందుకు కారణంగా చెబుతున్నారు. ఇంకోవైపు కుప్పంలో సీఎం చంద్రబాబు, మంగళగిరిలో మంత్రి లోకేష్ ను మించి పిఠాపురంలో అభివృద్ధి జరుగుతోంది. కానీ పవన్ కళ్యాణ్ తన పేరును చిరస్థాయిలో నిలిచిపోయే కార్యక్రమాలు చేస్తున్నారు అన్న పేరు కంటే కూడా పార్టీ ఇన్ఛార్జ్ చేస్తున్న పెత్తనంపైనే ప్రజల్లోనే ఎక్కువ చర్చ జరుగుతోంది. అందుకే పిఠాపురం జనసేన ఇన్ఛార్జికు చెక్ పెట్టాలని పవన్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పిఠాపురంలోనే ఎమ్మెల్సీ నాగబాబు ఎక్కువగా ఉంటున్నారు. అక్కడ ఆయన టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను టార్గెట్ చేయడంతో వివాదం మరింత ముదురుతోంది. అందుకే 5 మెన్ కమిటీని వేసి అధికార వికేంద్రీకరణ చేయాలని నిర్ణయించుకున్నారు. కొద్ది రోజులుగా కమిటీ సభ్యులు ఇన్ఛార్జ్ మర్రెడ్డికి ఎక్కడికక్కడ చెక్ పెడుతున్నారు. మొత్తానికి 5 సభ్యుల కమిటీ ద్వారా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి ఒంటరివారయ్యారని చర్చ జరుగుతోంది. ఇటీవల మోంథా తుఫాన్ సందర్భంగా ఆయన ఎక్కడా కనిపించలేదు. కానీ తుఫాను తగ్గిన తర్వాత వచ్చారు. సొంత పని మీద హైదరాబాద్ వెళ్లానని చెప్పుకొచ్చారు. అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శి ఎమ్మెల్సీ హరిప్రసాద్ కూడా కమిటీ వేశామని అధికారికంగా ప్రకటించారు. దీంతో పిఠాపురం నుంచి మర్రెడ్డిని తప్పించారని అధికారికంగా ప్రకటించడమే లేట్ అని అంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.